భగవద్గీత యథాతథం కృష్ణ భక్తి రసభావిత కర్మ కర్మ సన్యాస యోగం శ్లోకం పదకొండు. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. భావము భాష్యం ఇచ్చిన అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి ప్రభుపాద వారు. యోగులైన వారు సంగత్వమును విడిచి ఆత్మశుద్ధి అని ప్రయోజనము కొరకు మాత్రమే దేహము తోడను, మనస్సు తోడను, బుద్ధి తోడను మరియు ఇంద్రియముల తోడను కర్మను నరింతురు. భాష్యం. కృష్ణ భక్తి భావన యందు కృష్ణుని ప్రీత్యర్థమై కర్మను నరించినప్పుడు దేహము, మనస్సు, బుద్ధి, ఇంద్రియములతో చేయబడు ఏ కర్మ అయినను భౌతిక కల్మషం నుండి పవిత్రమగును. అనగా కృష్ణ భక్తి పరాయణుడు వనరించు కర్మలు ఎటువంటి భౌతిక కర్మ ఫలమును కలుగజేయబోవు. కనుకనే సదాచారములని పిలువబడు పవిత్ర కర్మలను కృష్ణ భక్తి భావన యందు నిలిచి సులభంగా నిర్వహింపవచ్చును. భక్తి రసామృత సింధువునందు ఈ విషయం శ్రీ రూపగోస్వామి ఇట్లు వివరించియుండిరి. ఇహా యాస్య అరేర్ధాస్యే కర్మనా మనసాగిర నిఖిలాస్వపి అవస్థాతు జీవన్ముక్త సముచ్యతే. దేహము, మనస్సు, వాక్కులచే కృష్ణ భక్తి రసభావన యందు వర్తించేవాడు పలు నామమాత్ర కర్మల యందు నియుక్తుడైనప్పటికీ భౌతిక జగమున ముక్త పురుషుడేయగును. దేహాత్మ భావనము లేనందున అతడు మిథ్యాహంకారము లేకుండును. తాను దేహమును కాదని మరి ఈ దేహము తనది కాదని అతడు సంపూర్ణముగా ఎరుగును. తాను కృష్ణునికి చెందినవాడు కనుక తన దేహము సైతం కృష్ణుడే అని భావించును. దేహము, మనస్సు, బుద్ధి, వాక్కు, జీవితము, ధనము మొదలగు సమస్తము కృష్ణుని సేవ యందే వినియోగించుటచే అతడు శీఘ్రమే కృష్ణునితో సన్నిహితత్వమును పొందును. కృష్ణుడితో అతడు ఏకత్వమును కలిగి ఉండి దేహాత్మ భావన వంటి కలిగించు మిథ్య అహంకారమునకు దూరుడై ఉండును. ఇది కృష్ణ భక్తి రస భావన మందలి పూర్ణత్వ స్థితి అయి ఉన్నది. వందేయం శ్రీ గురో శ్రీయుత పదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం తారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం.
సో ఇక్కడ పరిపూర్ణ స్థితి, పూర్ణత్వ స్థితి ఏమని ఇక్కడ కృష్ణుడు వివరిస్తున్నారు. నిన్నటి శ్లోకంలో మనం చర్చించాం. అంటే అర్జునుడు అడుగుతున్నాడు, మరి ఓకే ఈ యొక్క కర్మలన్నీ అనుసరిస్తున్నాం, మరి యొక్క పాపకర్మల యొక్క ప్రభావితం ఎలా అని అడిగినప్పుడు ఆ యొక్క పాపకర్మల యొక్క ప్రభావితం అనేది ఉండదు. ఎందుకంటే ఈ యొక్క ఫలములన్నింటి కూడా ఆ భగవంతునికి అర్పించడం, దాని పట్ల సంగత్వం లేదు కాబట్టి, ధర్మం కోసం నిర్వహిస్తున్నాడు కాబట్టి ఆ పాపకర్మలచే ప్రభావితం కాదు. సో దానికి దాన్ని పూర్తిగా ఆ దూరంగా విరక్తిగా ఉంటాడు. మళ్ళీ ఇంకా మన ప్రశ్న అనేది ఉదయించవచ్చు, మరి ఇంకా ఫలితాలపైన ఆసక్తి లేదు, ఇంకా మనకు ఆ కర్మల పట్ల ఆసక్తి లేదు, కర్మ ఫలితాల పట్ల ఆసక్తి లేదు, ఆ మళ్ళీ అలాంటప్పుడు ఎందుకు ఈ కర్మను చేయాలి, మరి కర్మ చేయాల్సిన అవసరం ఏముంది, మళ్ళీ మళ్ళీ ప్రశ్న ఉదయించవచ్చు. సో కృష్ణుడు అందుకని అన్ని రకాల ప్రశ్నలకు ప్రతి శ్లోకంలో సమాధానం ఇస్తూ ఉన్నారు. కొన్నిసార్లు అర్జున్ అడిగినటువంటి ఒక ప్రశ్న ఉంటుంది, అర్జున్ అడిగిన ప్రశ్నకు సమాధానం ఏందో, కానీ ప్రతి శ్లోకం ఒక ప్రశ్నకు సమాధానమే. ఆ సో కొన్నిసార్లు అర్జున్ యొక్క మనస్సులో వచ్చేటువంటి ప్రశ్నలకు కూడా సమాధానం ఇస్తుంటారు కృష్ణుడు. సో మనకు కూడా మనసులో ఎన్నో ప్రశ్నలు వస్తుంటాయి. అందుకని ఈ యొక్క భగవద్గీత అన్ని ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. ఆ కొన్ని ఒక చార్ట్ తయారు చేస్తారు కొందరు, యాభై ప్రశ్నలు తయారు చేసి మీరు ఈ ప్రశ్న కావాలంటే ఈ శ్లోకం చదవండి అని. కానీ ఏడు వందల ప్రశ్నలు ఇవి, ఏడు వందల ప్రశ్నలకు ఏడు వందల సమాధానాలు, ఏడు వందలే కాదు ఏడు వేల ప్రశ్నలకు సమాధానం ఇవ్వగలుగుతుంది భగవద్గీత. ఒక శ్లోకము ఎన్నో ప్రశ్నలకు సమాధానం ఇవ్వగలుగుతుంది. సో ఇక్కడ ఏం ప్రశ్నకు సమాధానం అంటే, మరి ఎందుకు ఈయన కర్మ చేయాలి, కర్మ చేయాల్సిన అవసరం ఏముంది ఇంకా, మరి ఇవన్నీ విషయాలు మనం చర్చిస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి అతని కర్మల పట్ల ఆసక్తి ఏం లేదు, ఇంకా కర్మ ఫలితాల పట్ల ఆసక్తి ఏం లేదు ఆయనకు. ఆయన ఇంకా ఆ స్థితిలో ఉన్నప్పుడు మరి అసలు కర్మలే చేయాలని ఏముంది, ఇంకా కర్మలే చేయాల్సిన అవసరం లేదు. సో ఆ అందుకే కృష్ణుడు ఏం చెప్తాడు ఇక్కడ, కాయేన మనసా బుద్ధ్యా కేవల ఇంద్రియైరపి, అంటే ఇక శరీరం ద్వారా, మనస్సు ద్వారా, బుద్ధి ద్వారా. కాయేన అంటే శరీరం, మనసు అంటే మనసు అని తెలిసిందే, బుద్ధ్యా అంటే బుద్ధి తోడను, కేవలై దేనికోసం, కేవలై ఆ కేవలై ఇంద్రియైరపి అంటే ఇంద్రియాలతో కూడా, దేనికోసం, పవిత్రీకరణ కోసం.
యోగిన కర్మ కుర్వంతి సంగం తత్వాత్మశుద్ధయే, అంటే ఆత్మశుద్ధి కోసం సంగం త్యక్తాత్మశుద్ధయే. ఎందుకు ఇవన్నీ? శరీరం ద్వారా, మనస్సు ద్వారా, బుద్ధి ద్వారా, ఇంద్రియం ద్వారా ఎందుకు ఈ యొక్క కృష్ణ భక్త రసభావితుడు భక్తుడు అంటే ఈ యొక్క యోగి ఎందుకు ఈ కర్మలను ఆచరిస్తాడంటే సంగం త్యక్తాత్మశుద్ధయే అంటే ఆత్మశుద్ధి కోసం. మరి ఆత్మశుద్ధి కావాల్సిన అవసరం ఏముంది? ఆత్మశుద్ధిగానే ఉంటుంది ఎప్పుడు, అది పవిత్రమైనటువంటిది. ఆ అదే అనమాట. మనం ఆత్మ యొక్క సహజత్వం అది శుద్ధిగా ఉండడం, పవిత్రంగా ఉండడం. కానీ ఎప్పుడైతే ఈ భౌతిక అస్తిత్వంలో మనం మునిగిపోయామో, శ్రీల ప్రభుపాద చాలా సరళమైన ఉదాహరణ ఇస్తారు. మనం వర్షం నీళ్ళు వస్తాయి, వర్షం పడుతుంది, ఆ యొక్క నీళ్లు మనం చూస్తే చాలా తేటగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటాయి. కానీ ఎప్పుడైతే అది మట్టిలో కలుస్తుందో బురదలాగా తయారైపోతుంది. సో ఈ విధంగా మన యొక్క ఆత్మ పవిత్రమైనటువంటిదే, కానీ భౌతికమైనటువంటి అస్తిత్వం, ఈ యొక్క దేహం, ఈ బుద్ధి, మనస్సు, ఇంద్రియాలు అవి అపవిత్రమైనటువంటివి, అవి భౌతికమైనటువంటివి. సో వాటితో ఎప్పుడైతే సాంగత్యం అనేది జరుగుతుందో అవి అవిశుద్ధంగా ఉన్నాయి, అపవిత్రంగా ఉంది. మన మనస్సు అపవిత్రంగా ఉంది, మన బుద్ధి అపవిత్రంగా ఉంది, మన ఆ శరీరం అపవిత్రంగా ఉంది, మన యొక్క ఇంద్రియాలన్నీ అపవిత్రంగా ఉంది. సో వీటిని ఆ పవిత్రం చేయడం, ప్యూరిఫికేటరీ ప్రాసెస్, పవిత్రం చేయడం కోసమే ఈ యొక్క యోగి కర్మలు చేస్తాడు. అంతేగాని జస్ట్ కేవలం ఇంద్రియ భోగం కోసం కాదు, ఏదో ఒక కర్మల యొక్క ఫలితాలు పొందడం అని కోసం కాదు, ఏదో కర్మల పైన అటాచ్మెంట్ వల్ల కాదు, అది చేయాలనే కాదు. కొందరికి వర్క్ వర్కహాలిక్స్ అంటారు, వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు అంతే. అది ఒక జస్ట్ వాళ్ళకి డబ్బులు అవసరం ఉండదు, వర్కహాలిక్స్ ఎప్పుడు పని చేస్తూనే ఉంటారు అన్నమాట. వాళ్ళకి అదే పని, పని చేస్తుంది, తొంభై ఏళ్ళైనా పని చేస్తూనే ఉంటారు కొందరు ఉంటారు. కొందరు ఫలితం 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 కోసం చేస్తుంటారు. సో ఇక్కడ ఈ యొక్క ముఖ్యమైన విషయం అది పవిత్రీకరణ కోసం, ఈ యొక్క విశుద్ధ స్థితి కోసం. సో పరిపూర్ణ స్థితిని మనం పొందాలంటే మన యొక్క మనస్సు, బుద్ధి, అహంకారం అంటే శరీరం అనుకోవచ్చు, ఆ నేను మిథ్య అహంకారం. సో తర్వాత ఈ యొక్క ఆ ఇంద్రియాలను మనం పవిత్రీకరించుకోవాలి. మరి అది కూడా పవిత్రీకరించుకోవాల్సిన అవసరం ఏముంది? యా ఎందుకంటే మన ఆత్మ అనేది ఈ యొక్క ఇంద్రియాలను తొడుగు, ఇంద్రియాలను తొడుగు వేసుకుంది, మనసు అంతా కూడా తొడుగే, ఈ యొక్క సూక్ష్మ శరీరం కానీ స్థూల శరీరం తొడుగు లాంటిది. ఆ ఎందుకంటే దీనిలో మన యొక్క మనం బంధించబడి ఉన్నాం. ఇప్పుడు ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన ఐదు వాయువుల్లో యొక్క ఆత్మ ఆ బంధించబడి ఉంది. సో అందుకనే ఇక అవన్నీ కూడా పవిత్రములు. అందుకనే యోగ యోగులు ఏం చేస్తారు, వాళ్ళు ధ్యానం చేస్తారు.
ఆ బంధించి వాళ్ళు పవిత్రం చేయాలని చూస్తారు, కానీ అది అవ్వదనుకోండి పూర్తిగా. సో ఈ యొక్క యాక్టివిటీస్ ద్వారా, ఈ యొక్క చర్యలు, కళ్ళు ఉన్నాయి, ఇంద్రియాల విషయంలో మనకు వస్తే కళ్ళు కృష్ణుని చూడడం ద్వారా, కృష్ణ యొక్క దివ్యమైన రూపం ద్వారా పవిత్రమైంది. ఇప్పుడు ఏం చూస్తున్నాయి? అన్ని భౌతికమైన దృశ్యాలు చూసి అవి ఆసక్తి చెంది ఉన్నాయి. చెవులు ఉన్నాయి, చెవులు అపవిత్రంగా ఉన్నాయి. కృష్ణుడి కోసం వినడం చాలా సింపుల్, నిరంతరం ఆయన యొక్క నామాన్ని వినడం. నాలుక ఉంది, అపవిత్రమైంది, ఆయన యొక్క నామాన్ని జపించడం, ప్రసాదాన్ని తీసుకోవడం. శరీరం ఆయన యొక్క సేవకు చేయడం, ఆయన ఇంద్రియాలకు సేవ చేయడం. మనస్సు, మనస్సు సవైబన కృష్ణ పదారవిందే. మన మనస్సు ఎంతో చంచలమైనటువంటిది, ఎప్పుడు నిరంతరం అది ఆ సంకల్ప వికల్పాలను చేస్తూనే ఉంటుంది. సో ఇక మనస్సును ఖాళీగా ఉంచలేము. Ideal mind devil workshop. ఎప్పుడైతే మనస్సును ఖాళీగా ఉంచుతామో అది దయ్యాల కొంపగా మారిపోతుంది. అందుకనే ఈ మనస్సుకి ఎప్పుడూ ఈ యొక్క ఏదో ఒక చర్యలు చేస్తూ ఉండాలి. ఎప్పుడు చేస్తుంది ఆ యొక్క చర్యలను? ఆ చర్యలు ఎప్పుడు చేస్తుంది? ఈ యొక్క ఏదో ఒక పాజిటివ్ ఎంగేజ్మెంట్. ఇదంతా కూడా నెగిటివ్ ఎంగేజ్మెంట్. ఆ భౌతికమైన విషయాలు, భౌతిక విషయాలు పూర్తి ఆపేసి ఖాళీ ఉంచలేం. సో అందువల్ల ఈ యొక్క ఆధ్యాత్మిక విషయాలు చేయడం. కానీ నిరాకార విధ నిరాకారాలకి యొక్క అర్థం కాదు ఈ యొక్క విషయం, నిరాకార వాళ్ళకు. అందుకని వాళ్ళు ఖాళీగా ఉంటే మనం పవిత్రీకరణం అనుకుంటాం. అదే ఇది మళ్ళీ మళ్ళీ కృష్ణుడు నొక్కి చెప్తూ ఉన్నాడు, మనం ఏది చేయకుండా ఖాళీగా ఉండలేము. సో శరీరం, మనస్సు, తర్వాత బుద్ధి, బుద్ధి కూడా అపవిత్రంగానే ఉంది. బుద్ధి మనస్సును నియంత్రించాలా వాస్తవానికి, కానీ ఏమవుతుంది, ఈ యొక్క బుద్ధి అపవిత్రంగా ఉండడం ద్వారా మనస్సు బుద్ధిని నియంత్రిస్తాం. సో ఇక బుద్ధి ఏం చేయాలా? తేషాం సతతయుక్తానాం దదా తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధి యోగం. బుద్ధి యోగం, దీని పేరే బుద్ధి యోగం. అంటే బుద్ధి ద్వారా భగవంతునితో కనెక్ట్ అవ్వడం, బుద్ధి ద్వారా నిర్వహించబడేది. సో భగవంతుడు ఆ బుద్ధిని ఇస్తారు. ఎవరైతే నేనే ఇస్తాను, ఎవరైతే సతతం నన్ను భజిస్తారో ఆ బుద్ధిని నేను ఇస్తాను. సో ఈ విధంగా మన యొక్క బుద్ధిని ఈ భౌతికమైన ప్రజలు ఇప్పుడు వాళ్ళ బుద్ధిని అంతా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఇంటెలిజెన్స్, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తయారు చేయడానికి ఎంతో బుద్ధిని ఉపయోగిస్తున్నారు. అనవసరం అది. కృత్రిమమైనటువంటి బుద్ధిని తయారు చేయడానికి మన బుద్ధిని ఆ బ్రద్దలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ మాద ఆధునిక పరికరాలు ఉపయోగించడానికి ఎంతో చేస్తున్నారు. ఈ ఆహార, నిద్ర, భయమైథునాల కోసం ఈ బుద్ధిని ఉపయోగిస్తున్నారు. సో అలా కాకుండా ఈ యొక్క బుద్ధితో ఈ యొక్క కృష్ణ చైతన్య విజ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి, కృష్ణ చైతన్య సంకీర్తన ఉద్యమంలో మనం సేవ చేయడం కోసం, కృష్ణార్థే అఖిల చేష్ట, అన్ని కార్యాలు కృష్ణుని ప్రీత్యర్థం అనుసరించడానికి ఈ యొక్క బుద్ధిని మనం ఉపయోగిస్తే మన బుద్ధి పవిత్రమవుతుంది. సో అప్పుడు మనం ఈ యొక్క పరిపూర్ణ స్థితికి మనం వస్తాం. ఎప్పుడు పరిపూర్ణ స్థితి అంటే మన యొక్క శరీరం, మనస్సు, బుద్ధి ఇంద్రియాలు. ఏ యాస్య అరేర్ధాస్య కర్మనా మనసాగిర నిఖిలాసు అవస్థాతు జీవన్ముక్త సముచ్యతే. దానికి అర్థం అదే అనమాట. ఇక్కడ ఏ యాస్య అరేర్ధాస్య, ఈ జన్మలోనే ఈ జన్మలోనే అన్ని కూడా మనం పవిత్రీకరించుకోవచ్చు. కర్మనా మనసాగిర నిఖిల అవస్థ అంటే నిరంతరం ఆ మనం దాన్ని నియుక్తం చేస్తే ఏమవుతుంది? జీవన్ముక్త సౌచ్యతే. ఈ యొక్క మనం జీవితంలో ఉండగానే, అంటే ఈ యొక్క ఈ శరీరంలో ఉండగానే ముక్తులం అవ్వచ్చు. అక్కడ వెళ్తేనే ముక్తి వస్తుందని కాదు, ఈ జన్మలోనే ముక్తులం అవ్వచ్చు మనం. అది ఇక్కడ విషయం అనమాట. ముక్తి ఎక్కడో లేదు, ఇక్కడే మన యొక్క ఈ యొక్క ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని, శరీరాన్ని మనం పవిత్రీకరించి వాటిని పూర్తిగా ఇరవై నాలుగు గంటలు కృష్ణ చైతన్య భావంలో నియుక్తం చేస్తే అది పరిపూర్ణ స్థితి, ముక్త స్థితి, జీవన్ముక్తులు వాళ్ళు. కొందరు జీవ సమాధి అయినారా అని అడుగుతుంటారు. జీవ సమాధి అంటే వాళ్ళు శరీరం ఉండగానే సమాధి, అది కాదు. నిజమైనటువంటి సమాధి ఏమంటే మనకు ఉన్నటువంటి అన్ని కృష్ణుడి యొక్క సేవలో నిరంతరం ఉపయోగించడం. అదే ప్రభుపాద వారి భాషలో అదే కోట్ చేస్తారు. ఈ యాస్య హరేర్దాస్య రూప గోస్వామి భక్తుల సంతోష దేహం మనస్సు బుద్ధి వాక్కులచే కృష్ణ భక్తి భావన యందు వర్తించిన వాడు కృష్ణ సేవా అనురక్తుడు. పలు నామమాత్ర లౌకిక కర్మల యందు నియుక్తుడైనప్పటికీ భౌతిక జగను ముక్త పురుషుడే అగును. బయటికి చూస్తున్నప్పుడు నామమాత్ర కర్మల్లో నియుక్తమైనట్టు ఉంటుంది, కానీ అతను ముక్త పురుషుడు, వీటన్నిటికీ అతీతంగా ఆయన ఉంటాడు. ఆయన ఎలా ఉంటుంది ఆయనకు? ఆయన యొక్క విశ్వం పూర్ణ సుఖాయతే విధి మహేంద్రాది కీటాయతే. అందులో ఆ యొక్క శ్లోకంలో చెప్తున్నారు ప్రబోధానంద సరస్వతి. కైవల్యం నరకాయతే, వాళ్ళ కైవల్యం నరకంగా ఉంటుంది. త్రిదశపుర ఆకాశ పుష్పాయతే, ఈ యొక్క మూడు పురాలన్నీ కూడా, అంటే మూడు లోకాలన్నీ కూడా, కింది లోకం, మధ్యలోకం, పైలోకం అన్ని కూడా ఆకాశ పుష్పంలా ఉంటుంది. దుర్గాంతేంద్రియ కాల సర్పపటలి ప్రకోట ధ్వంసాయతే విశ్వం పూర్ణ సుఖాయతే విధి మహేంద్రాది కీటాయతే. అంటే ఇక ఆ స్వర్గలోకం, ఇంద్రలోకం అన్ని కీటకంలాగా అనిపిస్తాయి అన్ని లోకాలన్నీ, పై లోకాలన్నీ కూడా. కింది కూడా బిల స్వర్గాలు అంటారు, నరక లోకాలు, పై పై లోకాలు, కింది లోకాలు అన్ని సుఖం కీటకంలాగా అనిపిస్తాయి. ఆ యొక్క మహేంద్రుని యొక్క స్థానం కీటకంలాగా, ఇంద్రుని యొక్క పదవి కూడా. విశ్వమంతా కూడా సుఖంగా ఉంది. ఎలా మరి విశ్వమంతా దుఃఖం అవుతుంది? ఎందుకంటే అన్ని కూడా ఆయన కృష్ణుని ప్రీత్యర్థమే చూస్తాడు. సర్వ సర్వం అన్ని కర్మలైన కృష్ణుడి ప్రీత్యర్థం నిర్వహిస్తాడు. ఆ విధంగా ఈ శరీరంలోనే ఉంటూను, ఈ శరీరంతో ఉంటూ కూడా ఆయన పూర్తిగా వీటన్నిటికి కూడా అసంగుడై విరక్తితో ఉంటూ ఆ కర్మలు నిర్వహిస్తూ ఉంటాడు. ఇది పరిపూర్ణమైనటువంటి స్థితి. పరిపూర్ణమైనటువంటి స్థితి అంటే ధ్యానంలో నిమగ్నమై జీవ సమాధి అవ్వడం కాదు.
పరిపూర్ణమైనటువంటి స్థితి అంటే మనస్సు, బుద్ధి, శరీరం, కేవలై ఇంద్రియ, ఇంద్రియాలన్నీ కూడా కేవలం త్యక్త్వా విశుద్ధాత్మయే, విశుద్ధాత్మయే అంటే అన్ని కూడా ఆ పవిత్రీకరణ కోసం నిరంతరం నిరంతరం కురువంతి చేస్తూ ఉంటారు.
అక్కడ కుప్పేస్తాం గడ్డి మెక్కించుకుని చిన్న దెబ్బలే.
నిరంతరం ఈ యొక్క కర్మలన్నీ కూడా ఆయన కృష్ణ భక్తి రసభావితంలో నియుక్తం అవుతూ నిరంతరం కృష్ణ చైతన్యంలో ఉంటాడు.
మాదా రెండు
ఇది ఈ యొక్క శ్లోకం యొక్క సారాంశం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రశ్నలు ఉంటే అడగవచ్చు.
అలాగే.
సందేహం ఏమైనా?
ధన్యవాద ప్రణామం ప్రభు. హరే కృష్ణ. హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. దీంతో ముగిస్తాను. తర్వాత శ్లోకం కొనసాగిస్తాను. శ్రీల ప్రభుపాద్ కీ జాయ్, భగవద్గీత యథాతథం కీ జాయ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.